నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి జిల్లా ప్రజలకు యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మల్ పట్టణంలోని వివేకానంద చౌక్ లో గల స్వామి వివేకానంద గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వామి వివేకానంద గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని మహేశ్వర్ రెడ్డి అన్నారు.